హలో నమస్తే, welcome to another video. ఈరోజు నేనైతే మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమేమైతే చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను పిల్లలకైతే ఫుడ్ అయితే తినిపిస్తూ ఉన్నాను. వాళ్ళ అక్క వెళ్ళంగానే ఫస్ట్ అయితే వాళ్ళకి అన్నం తినిపెట్టేసానంటే నేను ఏ వర్క్ చేసుకోవడానికైనా నన్ను వదులుతారు కాబట్టి ఫస్ట్ అయితే వాళ్ళ పని అయితే చూసేస్తూ ఉంటాను. అట్లాడిస్తూ తినిపెట్టడానికి కొంత టైం అయితే పడుతుంది. ఆ తర్వాత అయితే ఫస్ట్ నేను ఇంట్లో అయితే మొత్తం నీట్గా ఊడ్చుకునేసి మాపు అయితే పెట్టేసుకున్నాను. పిల్లోళ్ళు ఉండేది కాబట్టి డైలీ అయితే ఖచ్చితంగా అయితే తుడుచుకోవాలి. తుడిచేటప్పుడు అయితే వాళ్ళు కిందకి వచ్చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని మాట్లాడిస్తా వాళ్ళని చూసుకుంటా కొంచెం అయితే చేసుకోవాలి వర్క్, కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మాపు పెట్టేసిన తర్వాత పిల్లల్ని అయితే నిద్రపిచ్చేసాను. తర్వాత పిల్లలకైతే రాగి పిండి అయిపోయింది కాబట్టి దాన్ని రెడీ చేసుకుందామని రాగులు అయితే తీసుకుంటా ఉన్నాను. నేనైతే రాగులు తీసుకొని దాన్ని పిండి కొట్టుకొచ్చి పిల్లలకి వాడతాను. బయట స్టోర్లో దొరికేటివి అయితే వాళ్ళకి యూస్ చేయను. సో వాళ్ళ కోసం అయితే తీసుకున్న రాగుల్ని ఫస్ట్ అయితే క్లీన్ చేసి ఫస్ట్ బాగా కడుక్కున్న తర్వాత దాన్ని అయితే ఎండబెట్టుకుంటాను. ఒక 2-3 డేస్ బాగా ఎండిన తర్వాత దాన్ని ఇంకా పిండి అయితే చేసుకొచ్చుకుంటాము. రాగులు అయితే బయట కొనుక్కున్నవి కాబట్టి అవి బాగుండడం కోసం వాళ్ళు దాంట్లో ఏదో మిక్స్ చేస్తారు. కాబట్టి మనము దాన్ని బాగా ఒక 3-4 టైమ్స్ బాగా క్లీన్ అయితే చేసుకోవాలి, లేకపోతే అది బాగుండదు పిల్లోళ్ళ కోసం. కాబట్టి నేను ఇంకా నీట్గా అయితే కడుక్కుంటా ఉన్నాను. చూసారు కదా, బాగా అయితే కడుక్కునేసి తీసుకొని అయితే వచ్చేసినాను. ఇప్పుడైతే అవి దానికి వాటర్ అయితే పట్టి పెడతాను, ఎందుకంటే వాటిని స్ప్రౌట్స్ చేద్దామనేసి. ఫస్ట్ అయితే వాటిని నేను స్ప్రౌట్స్ చేసి తర్వాత అయితే పిల్లోళ్ళకి కొట్టుకొచ్చుకుంటాం పిండి. ఇప్పుడైతే ఇది మేము ముద్ద చేసుకోవడం కోసం అయితే కొన్ని రాగులు సపరేట్గా పెట్టుకున్నాము, దాన్ని అయితే ఎండబోస్తూ ఉన్నాను. మా కోసం కూడా అంతే, పిండి అయితే తెచ్చుకోము షాప్లో నుంచి. ఎట్లా పిల్లోళ్ళకైతే తీసుకుంటాం కాబట్టి కొంచెం జాస్తినే తీసుకుంటాను. అప్పుడు వాళ్ళకి మాకు ఇద్దరికి పిండి అయితే కొట్టుకోవచ్చుకోవచ్చు కాబట్టి ఇప్పుడైతే అన్నీ అయితే ఎండబెట్టేసాను. ఆ తర్వాత అయితే మా ఆయన మార్నింగ్ తరకారీ తెచ్చిన్నాడు, దాన్ని అయితే మొత్తము వేటిపాటుగా సపరేట్ చేసి సర్దేసుకుని పెట్టుకుందాం అనేసి అయితే అన్నీ సపరేట్ అయితే చేస్తూ ఉన్నాను. సపరేట్ చేసి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటి వాటి కవర్లు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ అయితే మా పిల్లోళ్ళు నిద్రపోయి లేసే టైంలోనే నాకు ఏమైనా వర్క్స్ ఉంటే అవన్నీ చేసుకోవాలి, లేదంటే వాళ్ళు కూడా వచ్చి నా చేతిలో చేయాలంటారు కాబట్టి అవైతే అవ్వదు. సో వాళ్ళు లేసే లోపల అన్నీ స్పీడ్ స్పీడ్గా అయితే చేసుకునేస్తాను. ఇప్పుడైతే తరకారీ అంతా తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా వాళ్ళు లేయలేదు కాబట్టి ఆ లోపల వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే నేను సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. అలా వంట చేస్తూ ఉండంగానే మధ్యలో అయితే వాళ్ళు లేచేశారు. అలా వాళ్ళని చూసుకుంటానే వర్క్ అయితే చేసుకోవాలి. నేను ఒకదాన్ని చూసుకుంటూ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అన్నీ అయితే టైం ప్రకారం చేసుకోవాలి, అంటే చాలా కష్టమైపోతుంది. కాబట్టి నేనైతే అన్నీ వన్ బై వన్ చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడే అన్నీ కరెక్ట్గా అయితే మేనేజ్ చేయడానికి అయితే అవుతుంది.
వేరే స్కూల్కి వెళ్తుంది కాబట్టి తను స్కూల్ నుంచి వచ్చే లోపలే నా వర్క్ అంతా నేను ఫినిష్ చేసుకునేసి రెడీగా ఉండాలి నేను తీసుకొచ్చేదానికి. ఇంతేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసి అయితే చెప్పండి. టైం మేనేజ్మెంట్కి మీరు ఏ టిప్స్ అయితే ఫాలో అవుతారో నాతో అయితే షేర్ చేసుకోండి, నాకైతే కమెంట్ చేయండి. Thank you for watching.